తులా లగ్నం. ఈ తులా లగ్నం కూడా మంచి చేసేవాళ్ళు ఎవరు? యాక్చువల్గా ఇప్పుడు మనం చూస్తూ ఉంటే ఏమనిపిస్తా ఉందంటే కొంతమంది ఆర్థికంగా హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు, ఆర్థికంగా ముంచేసేవాళ్ళు ఉన్నారు అన్ని లగ్నాలకి. అదేవిధంగా మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు, చెడ్డ సలహాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మన పతనం అయితే సంతోషపడేవాళ్ళు ఉన్నారు, మనల్ని పైకి లేపేవాళ్ళు కనబడతా ఉన్నారు మనకి, అంటే ఆ లగ్నాల్లో. అదే ఈ తులా లగ్నంకి ఏ ఏ లగ్నాలు ఈ విధంగా హెల్ప్ చేస్తారు, ఈ ఆస్పెక్ట్స్లో ఉంటారనేసి దాన్ని కొంచెం వివరించండి.
ఓకే, మీరు అడిగినట్టుగానే తులా లగ్నానికి కాస్త డీప్గానే చూడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ తులా లగ్నంతో పాటు డిఫాల్ట్గానే ఉండేటటువంటి వాళ్ళు ఎవరంటే ఫస్ట్ వచ్చేసి తులా లగ్నం వాళ్ళతో పాటు తులా లగ్నం వాళ్ళు ఎక్కువగా ఉంటారు. నెక్స్ట్ కుంభ లగ్నం వాళ్ళు ఎక్కువగా ఉంటారు. నెక్స్ట్ మిథున లగ్నం వాళ్ళు చాలా ఎక్కువ ఉంటారు అనమాట. ఇది డిఫాల్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది మొత్తం గాలితత్వ రాశి కాబట్టి ఈ గాలితత్వ rasulu కలిగినటువంటి లగ్నాలంతా వీళ్ళతో పాటు డిఫాల్ట్గానే తిరుగుతూ ఉంటుంది అనమాట.
అంటే ఇది దేనికి సంబంధించిన వాళ్ళు వాళ్ళతోనే ఉంటారు ఎక్కువ?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటారనమాట, ఖచ్చితంగా ఉంటారు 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 గ్యారంటీగా ఉంటారనమాట.
అంటే భూమికి సంబంధించిన వాళ్ళు భూమి వాళ్ళకి సంబంధించిన ఈ లగ్నాల వాళ్ళే ఉంటారు. ఓకే,
డిఫాల్ట్గా వీళ్ళ వల్ల వీళ్ళకి మంచి జరుగుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు కూడా ఉంటారు, ఖచ్చితంగా చూడొచ్చు అనమాట.
అవునా? ఓకే, మనం ఈ విధంగా కూడా చూసి చూడొచ్చు.
పంచభూత తత్వాన్ని అనుసరించి కూడా మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట.
ఓకే, ఈ అది ఈజీ అవుతుంది. ఓకే.
అవును, ఇక్కడ ఇంకొక ఏంటంటే ఇది వచ్చేసి చర స్వభావం కలిగింది కాబట్టి స్వభావరీత్యా వీళ్ళు ఉన్నా కానీ ఒక్కొక్క పీరియడ్కి తగినట్టుగా మారిపోతూ ఉంటారనమాట. అప్పుడు చిన్న వయసులో కొంతమంది తులా లగ్నం వాళ్ళు వీళ్ళతో పాటు ఉండొచ్చు, కొంతమంది మిథున లగ్నం వాళ్ళు వీళ్ళతో పాటు ఉండొచ్చు, కొంతమంది కుంభ లగ్నం వాళ్ళు వీళ్ళతో పాటు ఉండొచ్చు అనమాట. తర్వాత వీళ్ళ యొక్క నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్మెంట్ అయ్యే కొద్దిగా ఏమవుతుందంటే ఆ స్థాయికి తగినటువంటి వాళ్ళు మళ్ళీ దగ్గరకు వచ్చేస్తారు, వీళ్ళంతా దూరం అయిపోవడం అనేది
అంటే అదే ఇదే లగ్నం వాళ్ళే వస్తారు, కానీ మనుషులు మారుతారు.
ఆ మనుషులు మారుతారనమాట.
ఓకే ఓకే
తప్పకుండా మనుషులు మారుతారు. ఎందుకంటే వీళ్ళకి వీళ్ళతో పాటు ఉండి ఖచ్చితంగా ఆ లెవెల్ దాటిపోతుంది కాబట్టి డిఫాల్ట్గానే డిటాచ్ అయిపోతూ ఉంటుంది అనమాట.
ఓకే. అంటే వీళ్ళు ఎదుగుతూ ఉంటారు యాక్చువల్గా,
ఖచ్చితంగా ఎదుగుతాం. చర లగ్నాలంతా అన్ని లగ్నాలు, అది మేష లగ్నం కావచ్చు, కర్కాటక లగ్నం కావచ్చు, తులా లగ్నం కావచ్చు, మకర లగ్నం కావచ్చు, వీళ్ళు డే బై డే వీళ్ళు పోతూనే ఉంటారు, పరుగులు తీస్తూనే ఉంటారు. కాబట్టి ఆ టయానికి ఆ పీరియడ్కి తగినట్టుగా వాళ్ళతో పాటు ఆ లగ్నం వాళ్ళు ఖచ్చితంగా ఉంటారనమాట డిఫాల్ట్గా.
వాళ్ళు నాలెడ్జ్ పెంచుకుంటూ ఉంటారు.
ఖచ్చితంగా
ఆ ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్లో వాళ్ళు ఎదుగుతూ ఉంటారు.
డ్యామ్ షూర్గా పక్కాగా అప్డేట్స్ అంతా తీసుకునేసి షార్ట్ అండ్ స్వీట్గా పోయేటటువంటి వాళ్ళు ఎవరంటే వీళ్ళు ప్రధాన ప్రధానంగా చెప్పుకోవచ్చు అనమాట.
ఈ చరలగ్నం వాళ్ళు.
నెక్స్ట్ స్థిర లగ్నాలంతా మ్యాక్సిమం వచ్చేసి బంచాగా ఒక ఈవెంట్ తీసుకునేసి కూర్చునేసినారంటే ఇంకా దాన్ని పెట్టే పొడిగిస్తూ ఉంటారనమాట.
ఇంకా మైండ్ సెట్ మారదు వాళ్ళకి, ఫిక్స్డ్.
మారదనమాట, ఫిక్స్డ్ అంతే, ఫిక్స్డ్ ఈవెంట్స్.
దాన్ని ఎదుగుదల కూడా ఉండదు కదా.
అంటే నాకు తెలిసిందే గొప్ప.
సరే,
ఇప్పుడు చరలగ్నం వాడు ఏం ఏం చేస్తాడంటే కొత్త అప్డేట్స్ భయంకరంగా తీసుకొని వస్తూ ఉంటాడు. వీళ్ళు ఏంటంటే నాకు తెలిసిందే గొప్ప అంటారు. జ్యోతిష్ శాస్త్రంలో వచ్చే సమస్య కూడా ఏంటంటే ఇదే అనమాట. పాతకాలంలో ఉన్నటువంటి ఆ ఫార్ములాస్ని వాడి ఇదే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, ఇది తప్ప వేరేం లేదు అని చెప్పేటప్పుడు ఇది కాలచక్రం అని చెప్తా ఉన్నాం. అంటే కాలం సర్కిల్ తిరుగుతూనే ఉందన్నమాట ఇది. సో ప్రదేశానికి తగినట్టుగా సమయానికి తగినట్టుగా అది మార్పు చెందుతూనే ఉంది. మార్పు చెందేటప్పుడు ప్రతిదీ మారుతూనే ఉందన్నమాట.
మనం అప్డేట్ అవుతూ ఉండాలి.
అవును, ఇప్పుడు ఈ సెకండ్ మనం మాట్లాడేటటువంటి ఈ విషయం ఎంత పొకిషమైనటువంటిది అంటే అంత గొప్పది. ఇది తర్వాత ఎన్ని సంవత్సరాలైనా సరే వస్తుందంటే రాదు, హండ్రెడ్ పర్సెంట్ రాదు. ఈ ఫీల్ ఇప్పుడు ఉండేటటువంటి ఈ అంబియన్స్, ఈ సిచ్యువేషన్ ఇది ఇంకా మళ్ళీ వస్తుందంటే జీవితంలో రానే రాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళతో పాటు ఉన్నటువంటి ఆ యొక్క ఆ కాలాన్ని, ఆ పీరియడ్ని పర్టికులర్గా అప్పుడు ఉండేటటువంటి ఆ స్థితిని పరిపూర్ణంగా ఎవరైతే అనుభవిస్తారో వాళ్ళకి గత జ్ఞాపకాలు వస్తా ఉంది, వాటి వెనకాలని తిరుక్కుంటూ ఉండడం అలాంటివంతా ఉండదన్నమాట.
ఈ స్పిరిచువల్గా కనెక్ట్ చేసుకోవచ్చు.
అవును.
ఎందుకంటే ఈ ఎక్స్పీరియన్స్ అనేది ప్రతి క్షణం ఎక్స్పీరియన్స్ ఉంది.
అవును.
ప్రతి క్షణాన్ని అనుభవిస్తూ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఈ క్షణం మళ్ళీ ఇంకో క్షణం రాదు కదా.
అవును. అవును. ఈ క్షణాన్ని పోగొట్టుకుంటే వాళ్ళు మాత్రమే గతం గురించి అబ్బా నేను అప్పుడు అట్టున్నాను, అలాంటి కాలం మాది, అప్పుడు ఆ విధంగా ఉన్నాము, అది చెప్పుకొని కూర్చుంటా ఉంటారనమాట.
ఇది యాక్చువల్గా యాక్చువల్గా కరెక్ట్ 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 ఇదే చెప్తూ ఉంటారు వీళ్ళు.
అలా కాదనమాట. సో ఎప్పుడు ఫ్రెష్గా అప్డేట్ అవుతా ఉన్న క్షణాన్ని పరిపూర్ణంగా ఎంజాయ్ చేస్తా పోతేనే కరెక్ట్గా ఉంటుంది.
వీళ్ళు అట్లా ఉంటారు తులాలు.
అది వీళ్ళ దగ్గర మనం బేసిక్గానే చూడొచ్చు అనమాట, బాగా చూడొచ్చు అనమాట.
చూడ చూడొచ్చు. ఓకే.
సో అదనమాట. నెక్స్ట్ వీళ్ళతో పాటు కూడా ఉండేది మళ్ళీ ఎవరంటే కన్యా లగ్నం వాళ్ళు మరియు వృశ్చిక లగ్నం వాళ్ళు తప్పకుండా ఉంటారనమాట.
వృశ్చిక.
వృశ్చిక లగ్నం వాళ్ళ వల్ల వీళ్ళకి పాతకాలం విషయాలంతా చాలా పొక్కిషంగా దొరుకుతూ ఉంటుంది అనమాట. అది ఆ పాత విషయాల్లో కూడా సమస్యాత్మకమైన విషయాలంతా వీళ్ళు వీళ్ళకి తీసుకొచ్చి ఇవ్వగలరు అనమాట. ఎవరు? వృశ్చిక లగ్నం వాళ్ళు ఇచ్చి దాంట్లో చూడు ఇలా చూడొచ్చు అలా చూడొచ్చు అనేసి చాలా క్లియర్గా క్లారిటీ ఇవ్వగలిగినటువంటి వాళ్ళు ఎవరంటే వీళ్ళకి వృశ్చిక లగ్నం వాళ్ళు అన్నమాట. అంటే డిఫాల్ట్గానే వృశ్చిక లగ్నం వాళ్ళకి ఒక పాత విషయాన్ని కూడా కొత్తదిగా రీప్రాసెస్ చేయగలిగినటువంటి క్యాపబిలిటీ చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ప్రపంచంలో ఇంకా వేరే ఎవరికి ఉండదు అనమాట. వాళ్ళకు ఉండే శక్తి అది వెరీ వెరీ స్పెషల్ అనమాట. అప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇక్కడ జరిగేటటువంటి ఈ డీకంపోజింగ్ అంతా చేసి ప్రపంచాన్ని ఫ్రెష్ చేస్తారు చూడు, మనం చెప్పే ఈ బ్యాక్టీరియా ఇవంతా ఉంది కదా, అలా అనమాట ఈ వృశ్చిక లగ్నం అనమాట.
అవును అవును.
ఉన్నటువంటి పాత్ర మొత్తాన్ని రీఫ్రెష్ చేసి కొత్తగా ఫ్రెష్గా ఇవ్వగలిగింది అనమాట.
అంటే పాతదాన్ని వీళ్ళు అంటే రీసైకిల్ చేయడము.
రీసైకిల్ చేయడం, ఈ ప్రస్తుతానికి దాన్ని ఈజీగా రీసైకిల్ చేసి అందించగలిగేటటువంటి సామర్థ్యం ఎవరికి ఉంటుందంటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి ఉంటుంది అనమాట.
ఓకే ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జ్యోతిష్ శాస్త్రంలో సూత్రాలంతా కొత్తగా చేసి చూపించాలి, వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పనికి వస్తారనమాట. దాన్ని
అంటే ఎవరికి పనికి వస్తారు? తులాం వాళ్ళకి పనికి వస్తారు.
తులా వాళ్ళకి పనికి వస్తారనమాట.
అంటే వీళ్ళు ఇచ్చిన ఐడియాని తులాం వాళ్ళు వాడుకొని దాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు.
ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారు, ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేసి వేరే లెవెల్కి తీసుకుపోతారనమాట.
ఓకే. అంటే వృశ్చికం వాళ్ళు చేయలేరు అది.
వృశ్చిక వాళ్ళని చేయలేరనమాట. వాళ్ళు కలిగినటువంటి ఈ ఈ విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం వల్ల దాన్ని వీళ్ళు డెవలప్ చేస్తారు. సో అలాంటి పరిస్థితి ఉంటుంది అనమాట. నెక్స్ట్ అదే పక్కనే ఉన్నటువంటి కన్యా లగ్నం చూసినట్లయితే వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళ ఐడియాస్ని అన్నింటినీ తీసుకునేసి దాన్ని బాగా ఆర్థికంగా కూడగట్టుకునేటటువంటి పరిస్థితులు తెచ్చుకునేసి సమాజంలో వీళ్ళ ఐడియాలను వాడుకునేసి వాళ్ళు హ్యాపీగా బతుకుతారనమాట.
వాళ్ళు బాగుంటారు, వీళ్ళకి ఉపయోగం ఉండదు.
ఉపయోగం ఉండదు. కాకపోతే ఆర్థికంగా కాస్త సపోర్ట్ చేయగలిగినటువంటి వాళ్ళు ఎవరు, కన్యా లగ్నం వాళ్ళు, తులా లగ్నం వాళ్ళు ఖచ్చితంగా ఒక సపోర్ట్ అనేది ఉంటుంది అనమాట. స్టార్టింగ్ అటు పట్టుకున్నా కానీ సెకండ్ వదిలేస్తారు, ఎందుకంటే అది ఉభయ లగ్నం కాబట్టి ఎక్కువసేపు స్ట్రాంగ్ గా పట్టు పెట్టుకుంటారు అనమాట. ఖచ్చితంగా వాళ్ళకి అవసరానికి తగినట్టుగా ఎంతో కొంత రిలీజ్ చేస్తూ ఉంటారు అనమాట. కాబట్టి ఆ విషయంలో అక్కడ డోకా ఉండదు. మిగతా లగ్నాలలాగా ఈ లగ్నాన్ని చూడాల్సిన అవసరం అయితే, కన్యా లగ్నాన్ని చూడాల్సిన అవసరం అయితే లేదనమాట. నెక్స్ట్ చూసినట్లయితే వీళ్ళతో పాటు dhanassu లగ్నం వాళ్ళు ఉంటారు. ఈ dhanassu లగ్నం వాళ్ళ వల్ల వీళ్ళు ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు, ఇతరులకి సహాయం చేయాలనేటటువంటి ఒక కాన్సెప్ట్ ఇవంతా వచ్చేసి చాలా ఎక్కువగా వీళ్ళకి డిఫాల్ట్ గానే కలుగుతుంది. దైవ ఆరాధన, అవును అవును దైవ ఆరాధన.
వాళ్ళు ఉంటే, వీళ్ళ పక్కన ఉంటే.
ఇప్పుడు మనం నార్మల్గా మాట్లాడేది ఏంది, కూడు గూడు గుడ్డ వీటి గురించి మాట్లాడతాం. అది కాకుండా భగవంతుని చింతన గురించి కాస్త నడుస్తూ వాళ్ళతో పాటు మాట్లాడుతూ ఉంటే వీళ్ళకి ఒక కొత్త ప్రపంచం కనిపించడం అనేది చాలా ఈజీగా చూడొచ్చు. ఎవరి దగ్గర? dhanassu లగ్నం వాళ్ళ దగ్గర.
dhanassu లగ్నం వాళ్ళు వీళ్ళ వీళ్ళ దగ్గర ఉంటే
అవును. సో వీళ్ళ మనసులో కలిగేటటువంటి అలాంటి చింతనలను వీళ్ళతో మాట్లాడకుండా పోతే ఇంకా ఇంకా వేరే లెవెల్కి అది పోతానే ఉంటుంది అనమాట.
అంటే వాళ్ళ ఫ్రెండ్షిప్ చాలా మంచిది వీళ్ళకి,
వీళ్ళకి మంచిగానే ఉంటుంది, ఇబ్బంది అయితే ఏముండదు అనమాట. నెక్స్ట్ మకర లగ్నం. మకర లగ్నం వల్ల వీళ్ళకి ఇల్లు, నేల, వాహనం ఇవంతా కూడా ఉంటే ఆటోమేటిక్గానే వీళ్ళకి కుదురుతూ ఉంటుంది. అది ఎంత పాత ప్లేస్ అయినా కూడా సరే ఖచ్చితంగా అది ఒక వైవిధ్య భరితమైనటువంటి ఒక విషయంగానే వీళ్ళకి ఉంటుంది అనమాట. ఆ గౌరవం ఖచ్చితంగా దక్కుతుంది వీళ్ళకి. అంటే ఓకే, సొసైటీలో ఇతను మంచిగా ఉన్నాడు, మంచి ఆర్థికంగాను మళ్ళీ స్థిరాస్తులతో మంచిగా ఉన్నాడు అనేటటువంటి ఒక థాట్ జనాభాకి, సొసైటీకి వీళ్ళు కూడా వీళ్ళు కూడా ఉంటే ఆటోమేటిక్గానే కలుగుతుంది అనమాట.
వీళ్ళ వల్ల కలుగుతుంది.
అది బాగా చూడు. నెక్స్ట్ కుంభలగ్నం. కుంభలగ్నం వాళ్ళు కూడా ఉండడం వల్ల వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ వీళ్ళ యొక్క కులదైవం వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది అనమాట. తులాలగ్నం వాళ్ళ యొక్క కులదైవం వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది. వీళ్ళ పూర్వీకం కూడా సరే వీళ్ళు కొద్ది కొద్దిగా తెలుసుకోవడం మొదలు పెడతారు అనమాట. ఎలాంటి పూర్వీకం నుంచి వచ్చినాం, ఎట్టా ఉంది పరిస్థితి, ఏంది పరిస్థితి, ఇలాంటివంతా బాగుంటుంది, మంచి చేస్తుంది.
మంచి చేస్తారు.
అదే కుంభలగ్నం వాళ్ళతో కలిసి వీళ్ళు కాపలా దైవాలు ఉంటారు కదా, సో ఇలాంటి దేవుళ్ళంతా దర్శించినట్లయితే వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళ పిల్లలు, వీళ్ళ సంతతి ఇవంతా కొద్దిగా బాగుంటుంది అనమాట. Next at the same time తులాలగ్నం వాళ్ళు కుంభలగ్నం వాళ్ళని పెట్టుకునేసి శివాలయానికి వెళ్ళినట్లయితే వీళ్ళకి ఎలా ఉంటుందంటే గత జన్మ జ్ఞాపకాలు కూడా గుర్తుకొచ్చే పరిస్థితులంతా వస్తూ ఉంటుంది అనమాట.
కుంభం వాళ్ళు పెట్టుకుంటే ఓకే.
ఏదో తెలియని ఒక అనుభూతులంతా వీళ్ళకి డిఫాల్ట్గానే కలుగుతూ ఉంటుంది అనమాట. అలాంటి ఒక ఈవెంట్ డీప్గా చూడొచ్చు అనమాట.
dhanassu వాళ్ళు ఈ విధంగా స్పిరిచువల్గా హెల్ప్ చేస్తారు, kumbham వాళ్ళు స్పిరిచువల్గా స్పిరిచువల్గా హెల్ప్ చేస్తారు హెల్ప్ చేస్తారు ఓకే.
అవును, kumbham వాళ్ళు కూడా స్పిరిచువల్గా మంచిగా హెల్ప్ చేస్తారనమాట ఇక్కడ. నెక్స్ట్ ఆర్థికంగా అంటే స్థిరాస్తులు, ఆస్తిపరంగా బాగా సపోర్ట్ చేస్తారనమాట.
makaram వాళ్ళు ఆర్థికంగా ఆస్తి ఆస్తిపరంగా ఆస్తిపరంగా ఓకే ఓకే.
నెక్స్ట్ మీన లగ్నం వాళ్ళు. మీన లగ్నం వాళ్ళని పెట్టుకునేసి వీళ్ళు ఈజీగా గెలవచ్చు, ఎంత దూరమైనా రీచ్ కావచ్చు. ఎస్పెషల్లీ విదేశాల్లో అంతా వీళ్ళకి అంటే బయట రాష్ట్రాల్లో కానీ బయట దేశాల్లో కానీ ఒక సపోర్ట్, ఒక లింక్ కావాలంటే వీళ్ళు ఇవ్వగలరు అనమాట. కాకపోతే వాళ్ళకి సడన్ సడన్గా డబ్బులు రావడం వీళ్ళతో పాటు ఉండడం వల్ల మీన లగ్నం వాళ్ళకి
ఎవరికి వీళ్ళతో ఉండదని వాళ్ళు బెనిఫిట్ అవుతారు.
అలాంటిది ఈవెంట్ సడన్ సడన్గా వస్తూ ఉంటుంది అనమాట అమౌంట్. అయితే వాళ్ళకి ఒకలాగా అది ఏదో ఒక రకంగా నచ్చని ఒక విషయంగా ఉంటుంది వీళ్ళ దగ్గర, వీళ్ళ యొక్క యాటిట్యూడ్. వాళ్ళు ఎక్కువగా చూసినట్లయితే ఒకటి ముక్తిపరమైన విషయాలపైన వెళ్తారు మీనలగ్నం వాళ్ళు, లేదంటే ఆర్థికపరమైన విషయాలపైన పడిపోతారు అనమాట.
ఎవరు? ఓకే. అంటే ఇట్లా పోతే ఇట్లా మెటీరియలిస్టిక్ వరల్డ్గానే ఉంటుంది, స్పిరిచువల్ రెండు ఉండదు, కల్ కలిసి ఉండదు.
అవును, లేదా స్పిరిచువల్ వరల్డ్గా ఉంటారు, ఉండదు. అప్పుడు మెటీరియలిస్టిక్ వరల్డ్లో ఉండేటటువంటి వాళ్ళకి తులా లగ్నం వాళ్ళు స్పిరిచువల్గా ఉన్నారంటే నచ్చదు, మెంటల్ టార్చర్ అవుతుంది.
ఓకే, అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
సపోజ్ వాళ్ళు వచ్చే స్పిరిచువల్గా ఉండి వీళ్ళు ఆర్థికపరమైన విషయాల గురించి ఆలోచిస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి నచ్చదు అనమాట.
మ్యాచ్ మ్యాచ్ అయితేనే అదే అవుతుంది, మ్యాచ్ అయితే హెల్ప్ఫుల్.
అవును, మ్యాచ్ అయితే మ్యాచ్ అయితే ఖచ్చితంగా హెల్ప్ఫుల్గానే ఉంటారు, దాంట్లో ఇబ్బంది ఏం లేదనమాట. నెక్స్ట్ మేష లగ్నం వాళ్ళు. మేష లగ్నం వాళ్ళు వీళ్ళపైన ప్రతి విషయానికి అంటుకొని తిరుగుతూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి వీళ్ళ సలహాలు కావాలి, ప్రతి చిన్న విషయాన్ని వీళ్ళు అది అడిగి చేయడం, వీళ్ళతో పాటు ప్రతి విషయాన్ని షేర్ చేయడం, ఇలాంటి ఈవెంట్స్ అంతా బాగానే ఉంటుంది. కాకపోతే లోపల మాత్రం ఏదో ఒక రకంగా హండ్రెడ్ పర్సెంట్ ఈర్ష్యాభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట.
వాళ్ళకి తులా వాళ్ళకి
ఖచ్చితంగా ఉంటుంది తులా వాళ్ళకి.
mesham వాళ్ళకి
mesham వాళ్ళకి. వీళ్ళకి ఏమి వాళ్ళ దానివల్ల వాళ్ళ దగ్గర ఉండడం వల్ల వీళ్ళకి పెద్దగా బెనిఫిట్ లేదు.
వీళ్ళు దేన్ని పట్టించుకోరు, బెనిఫిట్ కూడా ఏం లేదు పెద్దగా.
బెనిఫిట్ లేదు కదా. అవును అవును.
కాకపోతే ఏంటంటే వీళ్ళు ఉండడం వల్ల సపోర్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు అందరూ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు సడన్ నిలబడి మొరటగా ఏదైనా పని జరగాలి అంటే వాళ్ళు జరిపించగలరు అనమాట.
ఎవరు? mesham వాళ్ళు.
mesham వాళ్ళు ఇప్పుడు ఒక స్టేషన్కి వెళ్ళాలి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడాలి, ఎవరు ముందుకు రావట్లే, వాళ్ళు ఉన్నారంటే హండ్రెడ్ పర్సెంట్ రాపోదారు అని చెప్పేసి తీసుకుని పోతారు. అలాంటి వాటికి పనికి వస్తారు అనమాట. సో మొరటు పనులు, అదే మోటు సావాసం అంటారు కదా, ఇలాంటి వాటికి వాళ్ళు యూస్ఫుల్గా ఉంటారు అనమాట. నెక్స్ట్ vrishabha లగ్నం వాళ్ళు అనమాట. vrishabha లగ్నం వాళ్ళ వల్ల ఖచ్చితంగా వీళ్ళకి పెద్ద మెంటల్ టార్చర్ ఉంటుంది. ఉన్నంత వరకు చాలా అనుబంధంగా ఆప్యాయంగా వీళ్ళకి మించినటువంటి రిలేషన్ లేదనే కాన్సెప్ట్లో ఉంటారు. కానీ ఆఖరికి ఏం చేస్తారంటే వీళ్ళే వీళ్ళని గబులేపేస్తారనమాట.
రెండిటికి అధిపతి ఒకటే.
అధిపతి శుక్రుడే, శుక్రుడే. కాకపోతే ఏంటంటే అక్కడ స్వభావం పంచభూతం వేరుగా ఉంటుంది, ఇక్కడ స్వభావం పంచభూతం వేరుగా ఉంటుంది అనమాట. సో కాబట్టి దానివల్ల వేరియేషన్ గ్యారంటీకి వచ్చేస్తుంది అనమాట, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
ఓహో, అవునా?
అది కాకుండా
అధిపతిలో ఈక్వల్ ఒకటే ఉన్నా కూడా వేరియేషన్స్ చాలా
తత్వం తత్వం మారుతుంది కదా ఖచ్చితంగా. ఇప్పుడు తులాలగ్నం వాళ్ళంతా తులాలగ్నం లాగానే ఉంటా, ఒకే లాగానే ఉంటారంటే ఉండరు.
ఉండరు.
దాంట్లో కూడా చూసినట్లయితే రెండు కాల నక్షత్రం ఉంది, అంటే చిత్తా నక్షత్రం ఉంది, విశాఖ నక్షత్రం ఉంది, స్వాతి నక్షత్రం ఉంది అనమాట. చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం. చిత్తా నక్షత్రం యొక్క రెండు పాదాలు ఉంది, స్వాతి నక్షత్రం యొక్క నాలుగు పాదాలు ఉంది, విశాఖ నక్షత్రం యొక్క మూడు పాదాలు ఉందన్నమాట. తొమ్మిది పాదాల్లో మళ్ళీ వేరియేషన్ వచ్చేస్తుంది.
ఓకే
అప్పుడు sukrudu అంగారకుడు, sukrudu రా, sukrudu గురువు, ఈ కాంబినేషన్ వస్తుంది.
ఓకే ఓకే.
మళ్ళీ దాంట్లో కూడా చూసినట్లయితే పాదాలు మారేటప్పుడు ఇంకా నంబర్ ఆఫ్ ఈవెంట్స్.
ఇంకా ఇంకా చాలా ఓకే.
దీన్నే కేపీ మెథడ్లో ఎలా చూస్తారంటే ఒక లాంగిట్యూడ్ ఒక లాటిట్యూడ్ని కలిపి ఇన్ని రకాల అంతరాలు వస్తాయనేటటువంటి ఒక కాన్సెప్ట్ ఉంటుంది అనమాట. రెండు వేల చిల్లర అంతరాలు వస్తూ ఉంటుంది అనమాట దాంట్లో. సో అన్ని వేరియేషన్స్ అంటే చాలా కష్టం. ఇప్పుడు టోటల్గా ఉండేదే తొమ్మిది నెంబర్సే మనకి. దాన్ని పెట్టుకునేసి మనం కొన్ని ప్రపంచంలో ఉండే ఒక సంఖ్యలంతా ఆ తొమ్మిది నెంబర్ జీరో టు నైన్తోనే వస్తూ ఉంది.
అవును.
ఇంకా దీంట్లో పర్టికులర్గా ఆ ప్లేస్లో చూసినట్లయితే అన్ని యంత్రాలు ఉండి వాటిని మళ్ళీ కాంబినేషన్ పర్మిటేషన్ పోతుంది. ఇంకా అక్కడ ఉండే చీమకి గడ్డికి ప్రతిదానికి ఇంకా ఫలితాలు చెప్పుకొని పోవచ్చు అనమాట.
ఓకే, ఉంది, పాసిబిలిటీ ఉంది ఉంది.
అది పని పట్టలేని విషయం అయిపోతుంది కదా.
అవును అవును,
ఇది మనకు దేనికి టార్చ్ లాగా మనకి వస్తుంది.
అంతే అంతే
మనకు అవసరమా టార్చ్ చేసుకుంటాం, లేదా ఆఫ్ చేసుకుంటాం.
అంతే.
ఆడ వరకు మాత్రమే అవసరం.
ఇది చాలా ఎవరికి అవసరమో వాళ్ళు వేరే వర్క్ లేకపోతే అది చేసుకోవచ్చు.
అవును, ఎవరెవరు ఇంట్రెస్ట్ తగినట్టుగా మాత్రమే అంతంత మాత్రమే పోగలం దీంట్లో.
ఓకే, తగినట్టు కూడా అవును,
ప్రతిదీ అందరూ చేసేయగలరంటే చేయలేరు, ఎందుకు అవసరం కూడా లేదు, అది పనికి కూడా రాదు కదా.
అవసరము లేదు, అవసరం కూడా లేదు.
మనకు పనికొచ్చే విషయాలనే మనం చేయడానికి మన జీవితం ఉండేది.
అవును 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 అవును
పనికిరాని విషయాలు చేసుకుని పోయినా అంటే జీవితం వృధా కదా.
అవును.
సో అలా ఉంటుంది అనమాట పరిస్థితి. vrishabha లగ్నం వాళ్ళు వీళ్ళతో ఇలా ఉంటారనమాట. నెక్స్ట్ మిథున లగ్నం వాళ్ళు. మిథున లగ్నం వాళ్ళ వల్ల ఏమవుతారంటే వీళ్ళు మ్యాక్సిమం చూసినట్లయితే క్వాలిటీ అయినటువంటి సమాచారం అంతా ఎక్కడి నుంచి వస్తుందంటే వీళ్ళకి మిథున లగ్నం నుంచి వస్తుంది అనమాట. నెక్స్ట్ మిథున లగ్నం వాళ్ళ ద్వారా వీళ్ళు ఈజీగా ఇల్లీగల్ కాంటాక్ట్స్ కూడా పెట్ట- ఇది ఒక సమస్య ఉంటుంది ఇక్కడ. సో అది ఒక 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 వ్యాధిలాగా వీళ్ళ దగ్గర చూడొచ్చు దాన్ని.
అది thula వాళ్ళకి ఉంటుంది, మిథునం వాళ్ళకి ఉండదు.
thula వాళ్ళకి, మిథున వాళ్ళకి ఉండదు అనమాట.
వీ వీళ్ళతో వాళ్ళు ఉంటే వీళ్ళు చెడిపోతారు.
అవును, అంటే ఒక ఒక రకంగా ఇది ప్రేమపూర్వకంగానే ఉంటుంది కానీ వేరే కాన్సెప్ట్తో ఉండదు అనమాట. సెక్సువల్ ధోరణిలో కంటే కూడా సరే మనం దీన్ని ఒక రిలేషన్షిప్ లాగా చూడొచ్చు అనమాట. దీన్ని సో ఫ్రెండ్షిప్ లాగా కూడా అనుకోవచ్చు.
ఫ్రెండ్షిప్ లాగా అనుకోవచ్చు.
సో అలాంటి ఒక ధోరణి చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ దగ్గర వాళ్ళ
అంటే వీళ్ళు ఉండడం వలన వీళ్ళకి వేరే వాళ్ళతో ఆ విధంగా అవుతుందా, లేకపోతే వీళ్ళతోనే ఉంటుందా? ఆ కాన్సెప్ట్ వాళ్ళతోనే అవ్వచ్చు,
వేరే వాళ్ళతో వేరే వాళ్ళతోనూ కావచ్చు, వాళ్ళ సంభాషణ లేకపోతే వాళ్ళతోనూ కూడా కావచ్చు అవ్వచ్చు, అది చెప్పలేము అనమాట.
మిథున లగ్నం వాళ్ళతోనే అవ్వచ్చు. సరే
సో డిఫాల్ట్గా ఉంది, అది ఎలా అయినా సరే తలెత్తి ఆడవచ్చు అనమాట.
సరే
సో అలాంటి ఒక ధోరణి వీళ్ళ దగ్గర ఉంటుంది అనమాట. నెక్స్ట్ కర్కాటక లగ్నం వల్ల ఏమవుతారంటే నెక్స్ట్ వీళ్ళకి మంచి పదవులు, పదవి, గౌరవం, అంతస్తు ఇవంతా ఈ కర్కాటక లగ్నం కూడా ఉండడం వల్ల ఖచ్చితంగా లభిస్తుంది అనమాట. అట్ the same time వాళ్ళు ఇచ్చేటటువంటి లింక్స్, వాళ్ళు ఎవరైనా పరిచయం చేసినారంటే కూడా సరే ఆ పరిచయస్తుల వల్ల, అంటే కర్కాటక లగ్నం ఎవరినైతే పరిచయం చేసినారో వాళ్ళ వల్ల వీళ్ళకి వేరే లెవెల్లో బెనిఫిట్స్ ఉంటాయన్నమాట.
ఓకే.
ఒక పెద్ద రెస్పెక్ట్ ఉంటుంది అనమాట. ఓ వీళ్ళు పలానా పలానా వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి గొప్పగా చుట్టూ ఉండే చూసే పరిస్థితికి తీసుకురాగలిగినటువంటి ఒక లగ్నం ఏదంటే కర్కాటక లగ్నం అనమాట.
వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వ్యక్తి. ఓకే ఓకే.
నెక్స్ట్ తర్వాత చూసినట్లయితే సింహ లగ్నం. మనం సింహ లగ్నం వాళ్ళ వల్ల వీళ్ళకి మంచి ఒక అధికారం, అధికార ధోరణి అవంతా దొరుకుతుంది. అట్ the same time వాళ్ళు వచ్చేసి ఫస్ట్ కష్టపెట్టేసే తర్వాతనే వీళ్ళకి వచ్చేసి సంతోషాన్ని ఇవ్వగలరే కానీ ఎత్తిందే వెంటనే వీళ్ళకి వచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఆనందాన్ని పొందలేరు అనమాట. ఎందుకంటే ఇది ఒక చరలగ్నం. ఈ చరలగ్నానికి బాధక స్థానం ఏదంటే పదకొండవ రాశి కాబట్టి వాళ్ళకి అది పదకొండు అయిపోతుంది అనమాట. తులా లగ్నం వాళ్ళకి ఈ సింహం అనేది పదకొండు అయిపోతుంది, బాధక స్థానం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా బాధ పెట్టేసే తర్వాత లాభాన్ని ఇస్తారే కానీ, బాధ పెట్టేసే సంతోషాన్ని ఇస్తారు కానీ వెంటనే ఇవ్వరనమాట. అదే ఒక స్థిర రాశిగా ఉండిందంటే వాళ్ళకి తొమ్మిదవ భావం వచ్చేసి బాధక స్థానం అనమాట. కాబట్టి వాళ్ళకి భాగ్యం అనేది కష్టపడిన తర్వాతనే అదృష్టం అనేది వస్తూ ఉంటుంది అనమాట. అదే ఉభయ లగ్నాన్ని చూసినట్లయితే ఏడవ భావం వచ్చేసి బాధక స్థానం అనమాట. కాబట్టి పార్ట్నరు, భార్య ఎవరు వచ్చినా సరే వీళ్ళని ఖచ్చితంగా బాధ పెట్టి వదులుతారనమాట తర్వాత.
ఓకే.
సో అలాంటి ఈవెంట్స్కి ఈ బాధక స్థానాన్ని కనెక్ట్ చేసి చూడొచ్చు అనమాట. సో మ్యాక్సిమం దీంట్లో ఉండేటటువంటి టూల్స్ అంతా వాడినామంటే దీనికి ఒక సోల్ఫుల్గా ఇది బిహేవ్ చేయడం మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట.
ఇప్పుడు ఇప్పుడే చాలా హింట్స్ ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు చెప్పిన దాంట్లో చాలా హింట్స్ ఉన్నాయి.
అవును
ఆ ఏడు తొమ్మిది పదకొండు అనేది ఉభయానికి స్థిరానికి చరానికి ఏముందో అది లెక్కేసుకుంటేనే అది పెద్ద ఈవెంట్గా ఉంది కదా, ఇట్లా ఉంది.
అవును అవును అవును
ఇంతకుముందు చెప్పింది ఈ చరము స్థిరము దీన్ని బట్టి మనకు ఫ్రెండ్షిప్ వస్తుంది.
అవును
అదేవిధంగా పంచభూతాల ద్వారా కూడా మనం చెక్ చేసుకోవచ్చు అనేది కూడా మనం గమనించాం ఇంతకుముందు ఇంతకుముందు మాట్లాడినప్పుడు కదా.
అవును అవును అవును
కాబట్టి చాలా విధాలుగా చూడొచ్చు, అన్ని రకాల హింట్స్ ఇచ్చేస్తున్నారు ఇప్పుడు మీరు.
అవును <laughs>
దానివల్ల ఇంకా మేము దాన్ని యూజ్ చేసుకోవాలి ఆ టూల్ని, అంతే వాడుకోవాలి.
అంతే, అందరూ వాడుకోవాలనేసి ప్రతి విషయం ఓపెన్గా చెప్తా ఉండేది అనమాట.
అవును అవును అవును.
సో నెక్స్ట్ అది సింహలగ్నం గురించి. సింహలగ్నం వాళ్ళు వీళ్ళ దగ్గర ఎలా ఉంటారంటే ఇలా ఉంటారనమాట. తర్వాత ఆల్రెడీ చెప్పింది కన్యాలగ్నం. సో కన్యాలగ్నం వాళ్ళు వీళ్ళు బాగా ఆర్థికంగా అంతా ఖచ్చితంగా వాడుకుని డెవలప్ కావచ్చు. ఇక్కడ ఎవరికి ఏం సమస్య ఏం లేదనమాట. కాకపోతే ఒకటే ఒక ఒక విషయం ఏంటంటే వీళ్ళు సమాజంలో పది మందితో ఉన్నప్పుడే వీళ్ళు గాలిస్తారనమాట వీళ్ళు.
ఓ
అది ఒకటి. ఎందుకంటే కన్యా లగ్నానికి రెండవ భావం అయిపోతున్నారు కాబట్టి వీళ్ళు, అది తులారాశి అనేది ఒక సమాజాన్ని సూచించేటటువంటి ఒక ప్లేస్ అనమాట, సొసైటీని చూపించేటటువంటి ఒక ప్లేస్.
ఓహో,
సో పర్టికులర్గా అందరికీ చెందినటువంటి ఒక ప్లేస్లో వీళ్ళు పది మందిలో ఉండేటప్పుడు కొద్దిగా వాళ్ళు గర్వంగా మాట్లాడి
ఎవరు?
వాళ్ళు వాళ్ళు
kanya lagnam వాళ్ళు వీళ్ళని బాధ పెడతారు. ఎందుకు మాట్లాడి అని చెప్తున్నా అంటే రెండో భావం కాబట్టి మాట్లాడటం. సో ఆ రెండో భావంలో వీళ్ళు మాట్లాడి వీళ్ళని హర్ట్ చేసి కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తారనమాట.
ఓకే.
ఎవరిని? వీళ్ళని. లేకపోతే వాళ్ళు ఉండి వీళ్ళు ఎక్కువ మాట్లాడినారనుకో వీళ్ళు మేధావులు అయిపోతారు, అప్పుడు వాళ్ళు తక్కువ అయిపోతారు. కాబట్టి మ్యాక్సిమం ఈ యాటిట్యూడ్ ఎట్టుంటారంటే పది మందిలో ఉండేటప్పుడు మాత్రమే సమస్యాత్మకంగా ఉంటుంది.
ఓకే.
కానీ ఇద్దరు మాత్రమే ఉన్నారనుకోండి వీళ్ళ దగ్గర ఎలాంటి సమస్య లేకుండా చాలా హ్యాపీగా విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారనమాట.
ఓకే
సో అలాంటి ఒక ఈవెంట్ ఈ తులా లగ్నానికి ఉంటుంది అనమాట. ఓకేనా?
చాలా thank you, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది.
okay, thank you.